Tuni girls high స్కూల్లో నిర్వహించిన మినీ జాబ్ మేళాను ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రారంభించారు. యువత ఉన్నత లక్ష్యాలతో అభివృద్ధిని సాధించాలని పిలుపునిచ్చారు. తుని పట్టణంలోని రెండు నెలల వ్యవధిలో రెండవసారి జాబ్ మేళా నిర్వహించారు. వికాస్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో శనివారం ఏర్పాటు చేసిన మినీ జాబ్ మేళాను ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత స్థిరమైన లక్ష్యంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఇంటర్వ్యూకి హాజరైన వారందరికీ ఉద్యోగాలు కల్పించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. యనమల రాజేష్, రాజా అశోక్ బాబు, కుచ్చర్లపాటి రూపాదేవి, ఇడుగంటి సత్యనారాయణ, కోసుమంచి శోభారాణి, చోడిశెట్టి గణేష్, వికాస పిడి లచ్చారావు తదితరులు పాల్గొన్నారు.
రెండోసారి జాబ్ మేళా జరుపుకుంటున్నాం. మొదట మొదటిది గత నెలలోనే జరిపించాము. అందులో ఆరు వందల మంది రిజిస్ట్రేషన్స్ అవుతే దాదాపు five hundred and ninety four మందికి జాబ్ కార్డ్స్ ఇచ్చాము. వాళ్ళందరూ కూడా ఇవాళ జాబ్ తీసుకొని చక్కగా జాబ్ చేసుకుంటున్నారు. ఇవాళ మన దాదాపు టూ హండ్రెడ్ మంది వరకు రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. వికాస్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇవాళ జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు. ముందుసారి కూడా వాళ్ళే కండక్ట్ చేశారు. ఇవాళ వాళ్ళు దాదాపు వెయ్యి మంది వెయ్యి మందికి ఉద్యోగాలు క- అవకాశాలు కల్పించే లక్ష్యంలో వాళ్ళు ఉన్నారు. మన తుని నియోజకవర్గం యువత అంతా కూడా ఇవాళ వచ్చి ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యారో అన్ని అన్ని రంగాల నుంచి కూడా కంపెనీస్ వచ్చాయి. ఇవాళ పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చాయి. ఇసూజు కానీ ఇలాంటి వేరే వేరే కంపెనీస్ చాలా వచ్చాయి. ప్రతి ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యారో ప్రతి ఒక్క యువత కూడా ఇవాళ వచ్చి జాబ్ జాబ్ మేళా అటెండ్ అవుతే వాళ్ళకు ఉద్యోగం గ్యారంటీ అని నేను నేను మీకు హామీ ఇస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఇక్కడ అటెండ్ అయ్యి, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి జాబ్ కార్డ్ తీసుకెళ్ళ తీసుకెళ్ళండి మీ ఇంటికి. అందరూ కూడా అటెండ్ అవ్వండి. Thank you.
తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. మరొక పర్యాయం మరి ఇప్పుడు కూడా అటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఈ రోజున మరొక ఐదు ఆరు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే మన ప్రాంతంలో నిరుద్యోగ సమస్య తగ్గుద్ది, అందరూ ఆర్థికంగా స్థిరపడతారు, మన ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, మన పిల్లల భవిష్యత్తు మనం తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారంటే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు రామకృష్ణ గారి యొక్క సహకారం, మన జిల్లా కలెక్టర్ గారి యొక్క సహకారం, మన ఎమ్మెల్యే గారి యొక్క సంకల్పం మరి నెరవేరాలని, మీరందరూ కూడా ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి మంచి ఉద్యోగ అవకాశాలు పొంది దాని ద్వారా మంచి ఉద్యోగస్తులుగా స్థిరపడాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ.